జేగురుపాడు గ్రామంలో ఇంటి స్థలం సర్వ హక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించిన సర్పంచ్ స్టాలిన్ పాల్గొన్న ఎంఆర్ఓ రమాదేవి. రాజమహేంద్రవరం రూరల్ కడియం మండలం జేగురుపాడు గ్రామంలో పేదల ఇంటి స్థలాల రిజిస్టర్డ్ కన్వేయన్స్ డీడ్స్ సర్వ హక్కులతో భూ పంపిణీ కార్యక్రమం స్థానిక జేజీపీ కన్వెన్షన్ హాల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా జేగురుపాడు సర్పంచ్ యాదాల సతీష్ చంద్ర స్టాలిన్ ఆధ్వర్యంలో జరిగిన సభకు ఎంఆర్ఓ బి రమాదేవి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సర్పంచ్ స్టాలిన్ లబ్ధిదారులను ఉద్దేశించి మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా ఇంత గరిష్టంగా ఇళ్ల స్థలాలు పంపిణీ చేసిన ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం మాత్రమే అని, దేశంలో ఏ రాష్ట్రం కూడా చేయలేని ఈ సంక్షేమ కార్యక్రమాలు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేసి చూపించారని అన్నారు.
రావడం జరిగింది. ఆ కార్యక్రమానికి మన మధ్యకి మన కడియం మండల తహసీల్దార్ గారు, నూతన తహసీల్దార్ గారు వచ్చారు ఇటీవల. మరి వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. జేగురుపాడు గ్రామంలో ఉన్నటువంటి ఆ రెండు వేల రెండు వందల ఇళ్ల స్థలాల్లో మన జేగురుపాడు గ్రామానికి సంబంధించి సుమారు రెండు వందల అరవై ఒక్క మందికి గతంలో పట్టాలు ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా ఆ రోజు అక్కడ కాలనీలో, జగనన్న కాలనీలో ఎక్కడైతే మీకు స్థలాలు ఇచ్చారో అదే ప్లేస్లో మీకు గతంలో మరి గౌరవ మంత్రివర్యులు, అదేవిధంగా సుబ్బారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, ఇంకా పెద్దల సమక్షంలో, ఎంపీ గారి సమక్షంలో మీ అందరికీ కూడా అక్కడ ఆ రోజున పట్టాలు ఇవ్వడం జరిగింది కదమ్మా. మీ అందరికీ కూడా అక్కడ పట్టాలు ఇవ్వడం జరిగింది. తదుపరి ప్రప్రథమం ఈ రాష్ట్రానికి మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రావడం, ఆయన చెప్పిన తడువుగానే అందరికీ కూడా అర్హులైనటువంటి.